Hi friends, welcome back to my channel. ఇక్కడ నేను ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇక్కడ వెజిటేబుల్ రైస్ చేసినాను. అది వెజిటేబుల్ పులావ్. అందులో దీనిలో డిఫరెంట్గా ఏంది అంటే మెంతాకేసి చేసినాను. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి ఈ విధంగా. ఇందులోకి ఏ కూర అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏ కూర చేయలేదు, ఓన్లీ పెరుగు చట్నీ చేసుకున్నాం. చాలా బాగుంటుంది పెరుగు చట్నీ గుడక. మరి లేట్ చేయకుండా ఈ వీడియోలకైతే వెళ్దాం. తయారీ విధానం అనేది చూపిస్తాను, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అయితే ఇలాగా స్టవ్ వెలిగించుకొని ఇలా ఏదైనా ఒక ఎడల్బాటి గిన్నె అయితే ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి ఉంటే నెయ్యి గుడక వేసుకోవాలి. నెయ్యి వేసుకునే తర్వాత ఇవి మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. మసాలా చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, జీలకర్ర, జీలకర్ర లేకపోయినా సజీరా ఏదో ఒకటి వేసుకోవాలి. ఇవి కాస్త వేగనివ్వాలి. తర్వాత ఒక పెద్ద సైజ్ మీడియం పెద్దది ఒక ఆనియన్ అయితే పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కాస్త ఆయిల్లో వేగనివ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ అనేది కూడా బాగా వేగనివ్వాలి. ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రెష్గా దంచుకునేది అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే అల్లం పేస్ట్ బాగుంటుంది. నేను అప్పటికప్పుడు దంచి చిన్న రోట్లో ఈ అల్లం పేస్ట్ అయితే వేసి అల్లం అనేది అప్పటికప్పుడు దంచి వేసుకున్నాను. చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఏదైనా అల్లం పేస్ట్ దంచి వేసుకుంటే కూరాకులు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ అల్లం పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయిందాక కాస్త వేగనివ్వాలి. ఒక జస్ట్ అలాగా ఐదు నిమిషాలు అలా కలుపుతూనే ఉండాలి. ఈ అల్లం పేస్ట్ అనేది పచ్చి వాసన పోయిందాక అలాగా వేగనివ్వాలి. తర్వాత ఇందులో మనము ఒక మీడియం సైజ్ రెండు టమోటాలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమోటాలు కూడా కాస్త మెత్తగా ఉడకనివ్వాలి, లైట్గా, మరీ మెత్తగా కాకుండా లైట్గా లైట్గా ఉడికితే చాలు టమోటాలు మనకు. ఇంకా పోతే ఇందులోకి మనము కొన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇంట్లో ఉండేటి కట్ చేసుకున్నాను. ఏంది ఆలు, క్యారెట్, బీన్స్, బఠానీ ఇవే ఎక్కువ వేసుకునేది రైస్ లేకైతే.
ఇక్కడ ఇంట్లో ఉండే వాటితోనే, ఇంట్లో అదొకటి ఇదొకటి అన్ని రకాలు నాలుగు రకాలు ఉంటే అవే వేసినాను. కానీ చాలా బాగుంటుంది ఈ రైసు. అదిగో చూసారా, క్యారెట్, బీన్స్, బఠానీ, ఆలు ఇవన్నీ వేసుకొని బాగా కల్ కలపాలి. ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుతూ ఉండాలి. ఇవన్నీ బఠానీ, ఆలు ఇలా ఇవన్నీ వేసుకొని కలుపుతూ ఉండాలి. ఒక జస్ట్ ఒక మూడు నిమిషాలైనా అలా కలుపుతూ ఉండాలి. చూసారా, ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులో ఇప్పుడు మనము మెంతాకైతే వేసుకోవాలి. నేను మొన్న ఒక మెంతాకు కట్ట అయితే తీసుకున్నాను. ఇందులో నేను కూడా ఇది యూట్యూబ్లో చూసిందే లేండి, ఎలా చేస్తారని చూసినా వాటిని బట్టి నేను కూడా కట్ చేసినాను. చాలా అంటే చాలా బాగుంది. ఎట్లుంటుందా అనుకున్నాను, చాలా రుచిగా బాగుంది. మీరు ట్రై చేయండి ఈ విధంగా. ఇప్పుడు ఈ మెంతాకు అనేది ఒక కట్టలో ఒక హాఫ్ అయితే వేసినాను, అంతా వేయలేదు, మరి అంతా వేస్తే బాగుండదు కదా. హాఫ్ వేసుకొని మెంతాకు బాగా ముందుగా శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే మట్టి ఎక్కువగా ఉంటుంది. ఈ బాగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఈ పాత్రలో వేసుకొని బాగా కొంచెం ఐదు నిమిషాలు ఇలాగా బాగా కలుపుతూ ఉండాలి. ఈ ఆకు అనేది లైట్గా కొంచెం మెత్తబడాలి ఆయిల్లో. ఈ మెంతాకు వేయడం వల్ల రైస్ బాగుంటుంది. మీరు అనుకునేరు చేదుగా ఉంటుందేమో అని మెంతాకని, ఏమో చేదుగా ఉండదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనము కారం అయితే వేసుకోవాలి. అలాగే పసుపు, ఒక స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా కల్లుప్పు, కల్లుప్పు కానీ సాల్ట్ కానీ ఏదో ఒకటి వేసుకోవాలి. ఇక్కడ కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను, ఒక స్పూన్ పైన వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ కారం పొడి అయితే వేసుకోవాలి. కారం పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక్క స్పూన్ ధనాల పొడి వేసుకోవాలి. ఇవే చాలు. ఇంకా మనము ఇంకా ఏ మసాలా వద్దు, గరం మసాలా అని బిర్యానీ మసాలా ఇవన్నీ ఏం అవసరం లేదు. ఓన్ ఈ ఏ చాలు. కారం పొడి, ధనాల పొడి, పసుపు, ఉప్పు ఇవి వేసుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఇలా బాగా కలిపిన తర్వాత మనము ఇప్పుడు రైస్ అనేది ముందుగా నానబెట్టుకోవాలి. రైస్ మనం చేసే ముందుగా ఒక అర్ధగంట ముందుగా నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను టూ గ్లాస్ రైస్ అయితే ముందుగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న రైస్ని ఇప్పుడు ఈ పాత్రలో వేసుకోవాలి. ఇట్లా రైస్ ముందుగా నానబెట్టుకోవడం వల్ల రైస్ బాగా బాగా పొడి పొడిగా వస్తుందండి. ఇలా ముందుగా ఒక అర్ధగంట కానీ హాఫ్ అన్ అవర్ ఇట్లా నానబెట్టుకోవాలి రైస్ అనేది. మీరు నా నార్మల్ రైస్ అయినా ఇలా చేసుకోవచ్చు, బాస్మతి రైస్ అయినా ఇలా చేసుకోవచ్చు. ఇక్కడ నేను నార్మల్ రైస్తోనే చేసుకుంటున్నాను. ఇప్పుడు అదిగో అలా ముందుగా నానబెట్టుకొని రైస్ టూ గ్లాస్ రైస్ ఇవి. ఇప్పుడు ఒకసారి రైస్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మొత్తం రైస్కి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మనము ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తోనే వాటర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్కి బియ్యానికి టూ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటాం. ఇక్కడ నేను కూడా టూ గ్లాస్ రైస్కి ఫోర్ గ్లాస్ అయితే వాటర్ అనేది వేసుకున్నాను. ఎందుకంటే ఇంకా మనం నానబెట్టినాం కాబట్టి మరీ ఎక్కువగా వేసుకోవద్దు, మెత్తగా అయిపోతుంది రైసు. ఇలాగా ఫోర్ గ్లాస్ వాటర్ అనేది వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి ఇలా గెంటితో బాగా కలిపుకోవాలి. ఇప్పుడు కలదిప్పుకున్న తర్వాత కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకోవాలి. ఇందాక మనం వేసింది సరిపోదు కాబట్టి కొద్దిగా వేసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు కొద్దిగా వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి గెంటితో బాగా కలిపుకోవాలి. ఇప్పుడు కలదిప్పుకునే తర్వాత కొంచెం ఎక్కువ మంట పెట్టుకొని పొంగు వచ్చేదాకా అలాగా మూత పెట్టుకోవాలి. కొంచెం ఆ పొంగు వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేస్తే మన రైస్ అనేది ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి ఈ వెజిటేబుల్తో ఇలా రైస్ చేసుకుంటే.
అందులోకి మీరు ఏ కర్రీ అయినా మష్రూమ్ కానీ పన్నీర్ కానీ గుత్తొంకాయ కానీ ఇలా ఏ కర్రీ చేసుకున్నా చాలా బాగుంటుంది. దీంట్లోకి నేను ఇక్కడ పెరుగు చట్నీ చేసినాను, చాలా బాగుంది మాకు. ఒకసారి ట్రై చేయండి ఇలాగా, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పాలి. ఇలా చూసారా, పొడి పొడిగా నార్మల్ రైస్తో ఇలా వచ్చింది. మనం మెంతాకుతో చేసిన వెజిటేబుల్ రైస్ రైస్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.